This call is now being recorded.
Abraham గారండి?
hello హలో
అబ్రహమా మాట్లాడేది?
అవునండి, ఎవరండి?
సార్ రాధా మనోహర్ గారు మీ నెంబర్ ఇచ్చారండి.
చెప్పండి సార్.
సార్ మీకు కాలు లేదంట కదా, నిజమేనా?
లేదండి.
అంటే మీరు క్రిస్టియనా?
అవును సార్.
మరి ప్రార్థన చేపించి ఏ పాస్టర్ అయినా కాలు మొలిపించుకోవచ్చు కదండి.
ఆయనే
యేసుకు ప్రార్థన చేస్తే కాలు మొలిపిస్తాడు కదా. ఇప్పుడు కిడ్నీలు పోయిన వాళ్ళు కిడ్నీ తెప్పించాడు, ఆ కళ్ళు పోయిన వాళ్ళు కళ్ళు తెప్పించాడు, కాళ్ళు పోయిన వాళ్ళు కాళ్ళు తెప్పించాడు. మీ కాలు మొలిపించలేడా యేసయ్య?
ఏసయ్య కాలు మొదలుపెత్తలేదా?
ఆ?
నేను ఐదు ఐదుగురు పిల్లల్ని నేను ఒంటి కాలు మీద నన్ను దేవుడు నేను చెప్పేది
కాదు కాదండి, నేను అది అడగట్లేదు. మీరు వంద కేజీలు రెండు వందల కేజీలు ఎత్తుతారు, నాకు తెలుసు, మీకు ఆ సామర్థ్యం ఉంది. అది కాదు నేను అడుగుతుంది. మనం ఈ అందరి దేవుళ్ళని నమ్ముకొని మనకేమి న్యాయం జరగలేదు.
నే-
మరి యేసును నమ్ముకుంటే మన కాళ్ళు మొలవాలి కదండి. కాళ్ళు ఎందుకు మొలవట్లేదు? నేను ఇంతకుముందు క్రిస్టియన్ని ఒక పాస్టర్ గా చేసిన పది సంవత్సరాలు.
ఆ,
ఒకడు వచ్చి నన్ను అడిగాడు, ఏవా నువ్వు ఇన్ని మహిమలు చేశాడు యేసయ్యా, నా తెగిపోయిన కాలు కింద పడిపోయింది రైలు యాక్సిడెంట్ లో, బల్లికి తోక తెగిపోతే ఆ తోక పెరుగుతుంది మళ్ళీ.
ఆ, ఆ.
మరి యేసయ్య ఇటు యూట్యూబ్ లో ఇన్ని మహిమలు చేస్తున్నాడు, నా కాలు ఎందుకు మొలవద్దని అడిగాడు.
సార్ మీరు బాగా చెప్తున్నారు సార్, మీరు బాగా చెప్తున్నారు, కాదంటలేదు నేను.
ఇప్పుడు ఇప్పుడు దీనికి నేనేం నేనేం సమాధానం చెప్పాలి పాస్టర్ గా ఉండి? అందుకని పాస్టరిజం వదిలిపెట్టేసి బయటకు వచ్చేసి అసలు నీ అమ్మ ఇవన్నీ మనకు వద్దని చెప్పి నేను వచ్చేసాను. ఇప్పుడు దీనికి మీరు సమాధానం ఏంటి?
ఓకే సార్, బాగానే ఉంది.
ఉం,
మీరు చెప్పింది ప్రశాంతంగా చెప్పారు, ప్రశాంతంగా నేను అన్నాను.
ఉం,
నేను చెప్పేది కూడా ఒకసారి వినండి సార్.
ఉం. అంటే దీనికి రిలేటెడ్ గా చెప్పండి, ఏదేదో చెప్పకండి.
ఓకే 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 అండి, ఓకే.
దీనికి రిలేటెడ్ గా ఉండాలి. నాకేదో నచ్చింది ఒక స్టోరీ చెప్తా అంటే కుదరదు.
మీకు నచ్చింది నాకు నచ్చింది నేను చెప్పనండి, మీకు నచ్చిందే చెప్తాను. మీ గ్రంథం ప్రకారమే చెప్తున్నాను.
నా చెప్పండి సార్, చెప్పండి. మా గ్రంథమా?
మీ గ్రంథాల్లో కానీ మా గ్రంథాల్లో మా గ్రంథాల్లో
అసలు నేను హిందువు అని మీకేమైనా చెప్పానా? నేను
ఏమన్నా
నేను హిందువు అని మీకేమైనా చెప్పానా? నేను స్టేట్మెంట్ మీరు క్రైస్తవులు అంటే అవును, నేను హిందువులని మీరు నన్ను అడగలేదు, నేను చెప్పలేదు. మరి నా గ్రంథం అని ఎట్లా చెప్తావు నువ్వు?
చెప్పలేదు అంటే మీ గ్రంథం అని మీరు ఇందులోంచి అందులోకి వెళ్ళిపోయాను అన్నారు కదా, మీరు ఇందులోంచి అందులోకి వెళ్ళిపోయాను అన్నారు కదా.
నేను అదే నేను చెప్తుంది అదే. ఫస్ట్ మీరు ఆ? నేను బుద్ధిజం తీసుకున్నాను, అంబేద్కరిస్టు నేను. ఆ ఇప్పుడు నేను అడుగుతుంది నీకు అర్థమైంది కదా నా ప్రశ్న.
అవును.
వేరే కాదు, ఒక నిమిషం నేను చెప్పేది అయ్యా, మళ్ళీ చెప్తున్నా నేను.
రాధ మీరు
హిందూ దేవుళ్ళు మహిమలు చేయలేరు, అల్లా మహిమలు చేయలేదు, ఏసైతే మహిమలు చేస్తున్నాడు కదా.
చెప్పండి. మహిమలు చేయలేదు, మహిమలు చేయలేదని నేను అనలేదు కదండి.
కాదు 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 కాదు, ఇప్పుడు యూట్యూబ్లు అన్నిట్లో చూస్తే ఏసయ్య చేసిన మహిమలు అంటే ప్రార్థనతోటి పాస్టర్లు చేసిన మహిమలు ఇంకెవరు చేయట్లా. దీనికి ఒప్పుకుంటారా మీరు?
ప్రార్థన చేసిన మహిమలు అంటే ఎవరో టచ్ పాస్టర్లు ఉంటారు, అందరినీ పట్టుకుని పై
ఆహా, అసలు ఇప్పుడు ఏసు అనేవాడు మహిమలు చేస్తున్నాడు కదా ఈ ప్రజెంట్ ఇప్పట్లో చేస్తున్నాడు కదా.
చేస్తున్నానండి, చేస్తున్నాను.
నేను అడుగుతుంది నీ కాలు ఎందుకు మొలవలేదు అంటే దీనికి సమాధానం చెప్పాలి నువ్వు. అంటే నువ్వు ఎవరి దగ్గర మొలుచుద్ది?
నా
మొలవదా? అసలు మొలిచిద్దా? మరి ఏసుకు అది చేతనైతే చేత కాదా?
దేవుడు ఒక దెబ్బ కొట్టాడు అంటే దానికి మేలు ఉంది.
ఉం. అది నేను అడుగుతుంది ఏందయ్యా బాబు, నీ కాలు మొలుసుద్దా మొలవదా?
వీడి వెనకాల అదే ఇప్పుడు నేను చెప్పేది ఒక్క మాట అండి, మీరు చెప్పేది నేను అన్నప్పుడు
ఇప్పుడు కిడ్నీలు చెడిపోయినాడు, ఒక నిమిషం, కిడ్నీలు చెడిపోయినాడు, కిడ్నీలు బాగుపడ్డాయి అన్నాడు.
నేను చెప్పి మీరు చెప్పేది నేను
లివర్ చెడిపోయిన లివర్ వచ్చింది, కళ్ళు పోయినాడు కళ్ళు వచ్చినాయి. మరి నడ మంచం మించి నడవలేనాడు, లేచి పరిగెత్తుతున్నాడు. ఎంతమంది మహిమలు చేసి నీ కాలు వస్తుందా రాదా అంటే నువ్వు వేరే స్టోరీ చెప్తా, రాకపోతే ఎందుకు రాదో చెప్పు. రెండే, వస్తుందా రాదా, ఎందుకు రాదు, వస్తే ఎందుకు వస్తుంది, అది చెప్పాలి.
నేను మీరు చెప్పే మీరు చెప్పేది నేను విన్నప్పుడు నేను చెప్పేది కూడా మీరు వినాలి.
అంటే నువ్వు ఏదో నచ్చిన స్టోరీ చెప్తే నాకు అర్థం కాదు కదా. నేను అడిగిన సూటి ప్రశ్న, వస్తుందా రాదా, రెండే సమాధానాలు.
మీరు నచ్చి మీరు చెప్పేది నాకు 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 నచ్చాలి కదా.
నచ్చటం కాదు ఇక్కడ నా ప్రశ్న, అది ప్రశ్న నచ్చకపోతే నీకు ఇంక సమాధానం నీ దగ్గర లేనట్టే.
మీరు
మరి
ఏంటి మీరు చెప్పేది మేము విన్నాంగా, మేము చెప్పేది మీరు వినండి.
వినండి, విన్నాక అప్పుడు మాట్లాడండి.
నాకు అది నీ కాలు వస్తుందా రాదా ఒకటే మాట చెప్పయ్యా.
ఏండి
యేసుని నమ్ముకున్నావు, అందరిని యేసుని నమ్ముకుని అన్ని మహిమలు చేశారు, నీ కాలు ఎందుకు మొలవదు?
ఇప్పుడు మీరు చెప్పింది నేను విన్నా.
మొలుసుద్దా మొలవదా? ఫస్ట్ సైట్ సమాధానం చెప్పు అబ్రహం దీనికి.
మాట వింటారా లేకపోతే మా మీది వాట్సాప్ ఉందా?
వాట్సాప్ కాదు సార్, ఏం మాట్లాడుతున్నా సార్? నీకు మొలుసుద్దా మొలవదా యేసుని నమ్ముకుంటే?
మొలుచుద్ది మొలుచుద్ది
తెలుగు మొలుసుద్దా? నీకు యేసుని నమ్ముకుంటే మొలుసుద్ది ఖచ్చితంగా.
మొలుచుద్ది ఖచ్చితంగా మొలుచు మొలుచుంటే మొలిచింది.
కాలు మొ- మొత్తం వచ్చేసింది, కాలు కాలు వచ్చేసింది.
కాలు వచ్చేసింది. వచ్చేసింది.
అయితే ఇప్పుడు నేను వీడియో కాల్ చేస్తాను, నీ కాలు నాకు చూపించాలి, రెండు కాళ్ళు చూపించాలా?
చూపిస్తాను. రెండు కాళ్ళు చూపిస్తా.
చూపించలేకపోతే
చూపిస్తే
నేను అదే చెప్తున్నా, నీకు మొలిచింది అన్నావు కదా, కాలు మొలిచింది అన్నావా?
మొలిచింది.
ఏసై మీద ఒట్టే చెప్పు కాలు మొలిచిందని.
మేము గ్రంథాల మీద ఒట్లు మాకు
ఎందుకేమో ఏసు మీద ఒట్టేయవయ్యా, తప్పే ఉందంటే. నీ కాలు మొలిపించినోడు కాదు, నీ కాలు మొలిచిందన్నావు, నీ మడ్డ సైజు కూడా పెంచుతాడు ఏసుని అడుగు మరి.
బాప్టిజం ఏంటండి
ఎందుకే అబద్ధాలు చెప్తావు సిగ్గు శరం లేకుండా? కాలు ఇంత ముందు కాలు లేదన్నా మళ్ళీ కాలు మొలిచిందని చెప్పావు. ఎవడు నీ కాలు మొలిపించినాడు ఎవడో చెప్పాడు
చెప్పేది? నువ్వు చెప్పేది నువ్వు విను.
కాదు. పాస్టర్ ఎవడు నీ కాలు మొలిపించిన పాస్టర్ ఎవడాడు అని కలిపి లైన్లోకి తీసుకో అడిగే వాడిని.
నేను చెప్ నువ్వు చెప్పింది
ఏ అమ్మ పిచ్చి మాటలన్నీ చెప్తున్నా, తాగున్నావా ఏంది ఈ టైంలో పదింటప్పుడు?
నేను తాగి నేను తాగానో తాగలేదు.
ఆ కాదు, నువ్వేదో పెద్ద హీరోలాగా రాధా మనోహర్ ఫోన్ చేసి ఆ నా లవడాల ఏసుగాడు ఏం ఇక్కడ నా కాలు తీయమని చెప్పి, నీ ఏసుగాడు ఎవడో నీకు నీకు ఎంతమంది పాస్టర్లు అందరికి ఫోన్ చేయించి నాకు ప్రార్థన చేయించమను, నా ఆతులు పీకే కాదయా, నా ఆతులు పీకించమని నీ ఏసుగాడిని నా ఆతులు పీకించమని చాలు.
అతను వేదన నా వేసిన అతను వేదన నా వేసిన దళితుడా, ఒరే దళితుడా, నీ రాధమన నీ radha manohar das నేను.
రాధమ్మను తీసి పక్కన దెంగ ఎరుపుక, నేను అడుగుతుంది అది కాదు, నా ఆతులు తీయమని అడుగు.
ఒరే పూక, ఒరే పూకునా కొడక,
నీ ఏసుగాడిని నా ఆతులు పీకమని వచ్చి, నీకు ప్రపంచ దేశాల్లో ఎంతమంది పాస్టర్లు ఉంటే నా ఆతులు పీకమని వచ్చి మరి నా కాలు తీయమని చెప్పు.
ఒరే పూకునా కొడక, దొంగ నా కొడక, దొంగ లంచ కొడక, ఒరే పూకునా కొడక, ఒరే పూకునా కొడక, పూకునా కొడక, పూకునా కొడక, పూకునా కొడక.
నీ అమ్మ బేవరస లంజా కొడకల్లారు, ఏసు కాలు మొలిపించాడు నీకు?
నేను చెప్పిన బేవర్స్ నా కొడక, బేవర్స్ నా కొడక, లంచా కొడక, నీ తోలు నువ్వు నా నెంబర్ తీసి నా దగ్గర రారా.
ఆ నీ నీ కాదు, నీ నీ కాదు, నీ పెళ్ళాం పూకులో ఇంకేమైనా మొలిపిస్తాడేమో చూడు.
అరే ఒరే కొట్టేవాడా, ఒరే కొట్టేవాడా, నీ మాట నేను వినరా.
కాదు ఒక నిమిషం, నీ పెళ్ళానికి ఆతులు కూడా ఆయన కొరుకుతాడా లేకపోతే నీ పెళ్ళమే కొరుక్కుంటుందా?
ఒరే దొంగ, ఒరే దొంగ
ఒరే అబ్రహం చెప్పేది వినరా, నీ పెళ్ళాం ఆతులు కోరుకుంటుందా, ఏసే వచ్చి కొరుకుతాడా?
సోదరు, నువ్వు పెళ్ళాన్ని అటు ఇటు పంపించవాడా? ఒరే పెళ్ళం పక్కన అటు ఇటు పంపించు బతకవాడా? ఒరే
కాదు నీ అరే అబ్రహం నేనేం అడుగుతున్నా, నీ పెళ్ళాం ఆతులు కోరుకుంటుందా, ఏసు వచ్చి కొరుకుతాడా?
నువ్వు పెళ్ళం దాచుకుని పడి కొడుకురా, అందుకని నువ్వు మాట్లాడుతున్నావు ఆడి పక్కనే.
ఆ అబ్రహం నా ప్రశ్న జాగ్రత్త విను. నీ పెళ్ళాం ఆతులు కోరుకుంటుందా, ఏసుగాడు వచ్చి కొరుకుతాడా?
ఏడ్చావు ఏడ్చావు, నీ ప్రశ్న నేను దరిద్రుడా. ఒరే దరిద్రుడా, నీ ప్రశ్న నేనే,
ఏరా నీకు కూడా ఏసుగాడు వచ్చి కొరుకుతాడా, నువ్వే కొరుక్కుంటావా?
నా ప్రశ్న నువ్వెందుకు?
కాదురా, ఏసుగాడు నీ కాలు మొలిపించడం ఏందిరా ఎర్రిపూ కానీ ఆడికే దిక్కు లేదు, కుక్క సాగు చచ్చాడు వాడు.
నీ ప్రశ్న మరి నీ
గుత్తబాల ముడ్డి మీద దాన్ని నో మొహం మీద ఉమ్మేశారు. ఆడి దేవుడు ఏంట్రా పిచ్చి నా కొడక, వాడు మొలిపించడం ఏందిరా? ఆ ఆడు మొలిపించడం ఏందిరా పిచ్చి నా కొడక, తాగున్నవా ఏందిరా రాత్రిపూట?
నీలాంటి కుక్కలు
కాలు మొలిచేది ఏందిరా పిచ్చి లంజోడక? ప్రపంచంలో ఇంతమందికి ఎవడికి మొలవలా కాలు?
కొజ్జనా కొడుకని కొజ్జనా కొడుకు.
నీ అమ్మ బేవర్స నా కొడకల్లారు, ఎందుకురా మడ్డ గుడిపిస్తారు యేసుగాడి పేరుని? ఆ కాదురా, యేసుగాడి పేరుని మడ్డ గుడిపించింది నీలాంటి క్రైస్తవులే.
ఒరే నీ నీ తోలు నీ తోలు నొప్పులు కూడా కొట్టుకుంటావు నువ్వు. నువ్వు నొప్పులు ఆ యాదవ అడవలేక నిన్ను పంపించాడా?
యేసు అదే అంటాడు, నా నామమున మీ మీరు చేసే పనుల వల్ల యేసు నామం దూషించబడుతుందని బైబిల్లోనే చెప్పబడింది.
చెప్పబడి ఉంది. మీరు చేసే పొగడా బైబిలా?
ఆ మరి ఎర్రిపుగా నువ్వు చేస్తున్న పని అదేరా.
అసలు నా బైబిల్ జోలికి కానీ వస్తే, మీ నా బైబిల్ జోలికి కానీ వస్తే మీరు ఎక్కడ తన్నాలి అక్కడ తంతా.
ఒరే నువ్వు చేస్తున్న పని అదే. యేసుగాడిని మడ్డ గుడిపించింది నువ్వే. యేసుగాడిని మడ్డ గుడిపించింది నువ్వే.
అసలు నీ అడ్రస్ చెప్పు, నీ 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 పూర్తి అడ్రస్ చెప్పు.
ఆ నా పూర్తి అడ్రసా?
ఆయన నువ్వు ఎక్కడ ఉంటే చెప్పండి నేను వస్తా.
మరియమ్మ పూకు మేరీ మేరీ ఆతులు జిల్లా మాది. వచ్చే రేపు పొద్దున బయలుదేరి.
మీ అమ్మ పూకును, మీ అక్క పూకు, మీ చెల్లి పూకో కాదా?
<laughs> కాదు ఇప్పుడు మేరీ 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 జిల్లా మేరీ పూకు ఆతులు ఏం బిగుతావురా వచ్చి?
ఎలా మీ అమ్మ పూకు, మీ అక్క చెల్లి పూకో కాదా? మీ
ఏరా నీ అమ్మ కుంటి కొత్తనదంగా నా కొడక, కుంటి నా కొడక, ఆ కుంటోడా అని కాదు.
తల్లి పూకు ఆ జిల్లా కదా? వారిని నీ అమ్మ కొజ్జనా కొడక, నీ అమ్మ కొత్త నీ కొత్త నీ దొంగ, ఓ దొంగ నా కొడక. ఒరే ఒరే నీ పిల్లని నీ చెల్లిని
ఆ కాదు కాదు, ఇప్పుడు నేను ఒరే నేను ఒకటే అడుగుతున్నాను చెప్పు. అరే ఇవన్నీ కాదురా, ఇవన్నీ కాదురా.
వాడా? ఒరే ఒరే ఎదవా, ఓరి మొండ, ఓరి కొజ్జ, ఓ లుచ్చ నా కొడక, నిన్ను రాజమ్మ దాసు నిన్ను నిన్ను కూడా అట్టగోలుగా నరుకుతారా నా కొడక.
ఇప్పుడు నీ కాలు వచ్చిందా? కాదు, ఇప్పుడు కాలు వచ్చిందా నీకు? అరే అరే నీ లేబర్ లంజా కొడక, అరే లేబర్ లంజా కొడక చెప్పేది నువ్వు. అరే అబ్రహం లేబర్ లంజా కొడక,
నీ అడ్రస్ చెప్పరా ముందు.
కనపడు.
ఒరే నీ అడ్రస్ చెప్పరా, నీ మొహం నా గుండెయ్య.
అరే అబ్రహం లేబర్ లంజా కొడక, నీ అమ్మ లేబర్ లంజోడక అని చెప్పేది లేబర్ నా కొడక, నీ అమ్మ లేబర్ లంజోడక అని.
ఒరే నీ అడ్రస్ చెప్పరా, నీ అమ్మ సోదు మొహం నా కొడక. నేను అడిగిన దానికి చెప్పరా నీ అమ్మ గతిమాల కొడకని.
కాదురా, నీ కాలు మొలిపించాడు ఏందిరా యేసుగాడు?
గతిమాల అయితే ఎక్కువ చూస్తున్నారా?
నాకు ఆతులు మొలిపించమను.
అరే radha manohar das నిన్ను కూడా అట్టగోలుగా నరికి చెప్పదని అతను ఆ అడ్రస్ చెప్పురా మీరు.
అరే అరే నీకు అంత అంత సీన్ లేదు లేరా ఎర్రిపు కానీ మీ.
మీరు ఎంతమందితో తన్నులు తిన్నారా మీరు?
అరే కాదురా, ఇది నా ఫోన్ నెంబర్ రా.
అరే ఎంతమందితో తన్నులు తిన్నారా మీరు?
అరే నేను అరే అరే ఎర్రిపూక, ఇది ఇది నా ఫోన్ నెంబర్.
ఒరే ఎన్ని తిని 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 నా కొడక చచ్చిపోతావు నా కొడక, నా కొడక నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చే రోజులు.
ఒరే ఇన్రా, ఇది నా ఫోన్ నెంబర్ రా. నీకు చేతనైం చేసుకోపో. అరే అబ్రంగా నీకు చేతనైం చేసుకోపో, ఇది నా ఫోన్ నెంబరు.
అరే ఉన్నాడు చేతిలో.
నీ గుద్దలో దమ్ముంటే ఈ ఫోన్ నెంబర్ ఎవడైనా నాకు ఫోన్ చేయమని తెలుగు రాష్ట్రాల్లో ఏ పాస్టర్ గారినైనా.
అరే నేను మిమ్మల్ని నిద్రపోనిచ్చే మిమ్మల్ని
అరే చెప్పేదేంట్రా, నేను చెబుతుంది నీకు అర్థం కావట్లేదు. అబ్రాహం తాగున్నావు నువ్వు, నీ ఏసుగాడు లాగానే తాగున్నావు నువ్వు, మందు తాగున్నావు ఏసుగాడు తాగినట్టు. ఆడు ఏసుగాడు కూడా ఫుల్గా మందు తాగుతాడు, నువ్వు మందు తాగావు ఫుల్గా.
నేను ఫోన్
ఆడు ఏసుగాడు మందు తాగాడు, మేరీనే దెంగుతాడు, వాళ్ళ అమ్మనే దెంగుతాడు. నువ్వు కూడా అలానే దెంగుతున్నావు ఏంది మీ ఇంట్లో?
నువ్వు నిద్రపోవో నేను నిద్రపో నేను
అబ్బో అయ్యా, అరే రే రే ఎంత కష్టం వచ్చిందిరా నాకు. అరే నేను ఒకటే, అరే అబ్రాహం, అరే ఆ ఆ మేరీగాడు పుట్టా, అరే ఏసుగాడు పుట్టాడా?
సోదరా నేను నేను అరే నువ్వు మగోడికి, నువ్వు ఒక అమ్మకే ఒక అబ్బకే పుట్టినోడు అయితే నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు ఎత్తు.
అరే కాదురా, ఏసుగాడి తండ్రి పేరు చెప్పరా, నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను రా. మేరీ మొగుడు పేరు ఏసుగాడి తండ్రి పేరు చెప్తే నేను ఓడిపోయాను ఒప్పుకుంటా. ఒకటేనా? మేరీ మొగుడు పేరు ఏసు తండ్రి ఒకళ్ళేనా?
అసలు అసలు నీ నీ నీ
అరే అడిగిందానే చెప్పరా, ఏసు తండ్రి మేరీ మొగుడు ఒకడేనా?
ఒరే నీ తల్లి నిన్ను ఒక్కడికే కాదు
నీ పెళ్ళాం మొగుడు నీ బిడ్డ తండ్రి ఒకళ్ళే నీ పెళ్ళాం చెప్పుద్ది.
పది మందికి తెంగితే పుట్టే పుట్టావు,
అరే అబ్రాహం ఒక్క నిమిషం విను, నేను అడిగేది విను, నేను జాగ్రత్తగా విను.
పది మంది తెంగితే పుట్టావు, బయోడేటా మొత్తం
నీ పెళ్ళాం మొగుడు నీ కొడుకు ఒకళ్ళకే పుట్టారు. అలానే యేసు తండ్రి మేరీ మొగుడు ఒకళ్ళేనా కాదా?
నాకేది నిన్ను అడ్రస్ లేకుండా చేస్తా నా కొడక.
ఒరే అబ్రాహము, అరే ఎన్రా ఎర్రిపుక, నీ వల్ల ఏం పీకలేవు లేక నీ యేసుగాడే నన్ను పీకలేకపోయాడు.
నీ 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 నీలాంటి సోదిగానే అవుతా.
ఒరే అబ్రాహము, అబ్రాహము చెప్పేదండి, అరే పిచ్చిపూకడు చెప్పేదండ్రా.
నేను ఫోన్ చేసిన నువ్వు ఎత్తు. అసలు నేను అసలు నీ అడ్రస్ చెప్పరా ముందు.
అరే ఏసుగాడే నా లవడ నా ఆతులు పీకలే.
ఒరే నీ అడ్రస్ చెప్పరా ముందు.
అరే నువ్వు పని చేయరా, నీ కాలు వచ్చింది కదా, నా కాలు తీయమని ఏసుగాడిని వచ్చి ఇదంతా ఎందుకు?
అసలు నువ్వు నీ అడ్రస్ చెప్పరా దొంగ నా కొడక.
హైదరాబాద్ రా, హైదరాబాద్ కూకట్పల్లి ప్రగతి నగర్ లో ఉంటా, నిగమా హైట్స్.
నీ అడ్రస్ చెప్పు, నువ్వు ఎక్కడ ఉంటావు? నేను అక్కడ నరికేస్తా చూడు. రేపు రేపు టైంకి రేపు టైంకి చావు కబురు మళ్ళీ ఇదే నెంబర్ కొత్త నాకు.
నేను నిగమా హైట్స్ లో ఉంటాను రా. ఎవరిది నీదే ఏసుగాడిదే?
అదే ఎవరిదో ఎవరిదో వచ్చే తెలిసింది, ఎవరిదో వచ్చే తెలిసిందిరా నా కొడక. నిన్ను నిద్రపోని చూడు, నిన్ను radha manohar das కూడా నిద్రపో నేను
కాదు అరే అబ్రాహం, అరే అబ్రాహం ఒక కాలు లే, అరే చెప్పేది అంటే నీకు ఒక కాలు లేదురా నా కొడుకు, ఇంకో కాలు కూడా తీద్దాం కదా సరిపోతుంది ఇప్పుడు.
నిన్ను రాధా మనోహర్ దాస్ నిద్రపోనిస్తే నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు ఎత్తు. ఓరి ఓరి దొంగ నా కొడక, నీ వల్ల జరగదురా, నీ వల్ల జరగదురా.
కాదు నీ పెళ్ళాం ఉంది చూడు పక్కన, నీ పెళ్ళాం అరుస్తుంది చూడు.
ఆడు రెండు కాళ్ళు ఉన్నాయంట.
కాదు నీ నీ పెళ్ళాం ఉంది చూడు అక్కడ, నీ పెళ్ళాం అరుస్తుంది, ఎవడో నీ మొగుడో నీ పెళ్ళాం ఎవరు అరుస్తున్నారు చూడు.
ఏ దేవుళ్ళైనా సరే నేను దేవుని కించపరచట్లా, బైబిల్ గ్రంథాన్ని కించపరచట్లా, దేన్ని కించపరచట్లా.
ఆ
కానీ పుట్టిన వాడు ఎవడో, బ్రతికిన వాడు ఎవడో, తిరిగి లేచిన వాడు ఎవడో, దీన్ని
ఏసుగాడు ఏసుగాడు అరే అరే ఒకటే ప్రశ్న రా, యేసు తండ్రి మేరీ మొగుళ్ళు ఒక్కళ్ళైనా నువ్వు సమాధానం చెప్తే నేను ఓడిపోయినట్టు ఒప్పుకుంటాను రా.
అడిగిన దానికి సమాధానం చెప్పరా, అడిగిన దానికి సమాధానం చెప్పు, సమాధానం చెప్పరా దొంగనా కొడక.
ఎవరు? ఏమంటది? ఏ ఏం సమాధానం రా ఎర్రిపు కానీ అడుగు ప్రశ్న.
ఎంతమంది దొంగ పుట్టావు నీకు తెలుసా?
ఒరే ఏసుగాడిని ఎవరు దెంగితే పుట్టాడు రా?
నువ్వు నువ్వు నువ్వా
ఏసుగాడిని ఎవరు దెంగితే పుట్టాడు? మా అమ్మని మా నాన్న దెంగి, మా అమ్మని మా నాన్న దెంగితే నేను పుట్టి, అరే మా అమ్మని మా నాన్న దెంగితే నేను పుట్టాను రా.
కాసి నిన్ను బతికిస్తాడు, నువ్వు సత్తాన్ని నువ్వు ఇచ్చేస్తున్నావు. బైబిల్ గ్రంథం తోలుకొస్తే radha manohar das కానీ నువ్వు కానీ పంచ మీ నెంబర్ నాకు ఇవాళ దొరికింది.
ఏ మేరీ గారిని, మేరీని ఎవరు దెంగితే యేసు పుట్టాడు చెప్పు?
నాలుగు నెలల మధ్య ఎదుగుతుంటే ఇవాళ దొరికింది.
అబ్బా అయ్యా
radha manohar das నువ్వు కూడా ఏ జిల్లాలో దొరుకుతున్నారని ఎదురు చూస్తున్నాను నేను.
అమ్మా అయ్యా భయం వేస్తుందయ్యా నాకు, వామ్మో.
అరే మిమ్మల్ని నిద్రపో నేను మీకు మీ ఫోన్ చేసిన వాడు నువ్వు ఎత్తరా.
<laughs> నీ కుంటి కొత్త అనేదంగా.
నేను ఫోన్ చేసిన వాడు నువ్వు ఎత్తు.
అరే కుంటి కులాసం కొత్త నోరు మూసుకొని కూర్చో ఎర్రి పూక అని, అర్థమైందా?
ఒరే మీ అమ్మ కొత్త, మీ అమ్మకు, మీ నాన్న కొత్త, మీ చెల్లి కొత్త, మీ అక్క కొత్త, మొత్తం మీరా.
కాదురా, నన్ను కదిలించే మగాడు.
ఆడు ఎంతమంది తెంగించుకున్నా మీకు చెప్తా, నాకు తెలుసు.
అరే వినరా, విను. అరే కుంటి కులాసం వినరా, కుంటి కులాసం వినరా, నేను చెప్పేది విను.
ఒరేయ్ నీ మా నేను నేను వచ్చాను కొడక. ఓరి నీ కొజ్జా కొత్త నోరు మీరా.
నన్ను కదిలించే.